చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అండి. లాస్ట్ వరకు అయితే చూడండి. మా పాపకి 6 మంత్స్ తర్వాత ఉగ్గు పెట్టాలి అనుకున్నప్పుడు నేను ఎలా స్టార్ట్ చేయాలని చాలా వీడియోస్ అయితే చూశాను. రీసెర్చ్ కూడా చూశాను. నాకు ఏది అంత ఇన్ఫర్మేటివ్గా కరెక్ట్గా అనిపించలేదు. సో నేను కొన్ని వీడియోస్ చూసి కొన్ని పెద్దవాళ్ళ దగ్గర నుంచి తెలుసుకున్న తర్వాత ఈ ఉగ్గు అయితే ప్రిపేర్ చేశాను. ఫస్ట్ 6 మంత్స్ దాటిన తర్వాత పిల్లలకి ఓన్లీ రైస్, అందులో జీలకర్ర, శొంఠి ఇంపార్టెంట్ చాలా పిల్లలకి. ఈ మూడు మిక్స్ చేసి కడిగి ఎండబెట్టి తర్వాత వేపి తర్వాత పౌడర్ చేసి ఆ పిండిని మాత్రమే వేడి నీటిలో కలిపి అయితే పెట్టాలండి. ఇదైతే చాలా బాగుంటుంది పిల్లలకి. ఫస్ట్ 15 డేస్ అయితే పిల్లలకి ఇవే పెట్టాలి. ఇవి పడిన తర్వాత నెక్స్ట్ టైప్ ఆఫ్ ఉగ్గు అనేది ఇంట్రడ్యూస్ చేయాలి. సో ఇందులో ఎటువంటి ఆయిల్ కానీ, సాల్ట్ కానీ, అలాగే నెయ్యి కానీ, గానుగ నూనె కానీ ఏమి వేయకూడదు. మీరు వేయాలనుకుంటే కొంచెం వెన్న అయితే వేయచ్చు. సో మీరు కూడా 6 మంత్స్ బేబీకి పెట్టాలనుకుంటే ట్రై చేయండి.